అందరికీ నమస్కారం. నేను మీ Sulochana Sampangi. Welcome to my channel. ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడున్న కాలంలో చిన్న వయసులోనే హార్ట్ బ్లాకేజెస్ అనేవి చాలామంది ఎదుర్కొంటున్నారు కదండి. మరి దీనికి కారణం ఒత్తిడి, అంటే మానసిక ఆందోళన, స్ట్రెస్ అంటాం కదా, ఆ స్ట్రెస్ వల్ల, అలాగే జంక్ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోవటం వల్ల, శారీరక వ్యాయామం అనేది లేకపోవటం వల్ల ఈ సమస్యలు ఎక్కువైపోతున్నాయి. ఈ వీడియోలో హార్ట్ బ్లాకేజెస్ గురించి, అలాగే అసలు కారణాలు ఏంటి, ఇవి రావటానికి లక్షణాలు ఏంటి, మరియు వాటి నివారణలో సహాయపడే కొన్ని వెస్టేజ్ సప్లిమెంట్స్ గురించి తెలుసుకుందామండి. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాలు ఎలా యూజ్ చేసుకోవాలి అనేది కూడా ఉంటుంది. అసలు హార్ట్ బ్లాకేజెస్ అంటే ఏంటి చూద్దామా. హార్ట్ బ్లాకేజెస్ అంటే మన హార్ట్కి బ్లడ్ సరఫరా అనేది అందకపోవటం. అంటే కొలెస్ట్రాల్, ఆ వెయిన్స్ ఏదైతే ఉన్నాయో ఆ వెయిన్స్లో కొలెస్ట్రాల్ అనేది అడ్డం పట్టడం వల్ల, ఫ్యాట్ గడ్డలు అంటాం కదా, అవి పేరుకుపోవటం వల్ల బ్లడ్ ఫ్లో అనేది ఆగిపోవటం వల్ల వచ్చే ప్రాబ్లం అన్నమాట. దీనివల్ల హార్ట్ అటాక్ వస్తుంది. అలాగే అన్స్టేబుల్ ఛాతీ నొప్పి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. బ్రీతింగ్ ప్రాబ్లమ్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. మరి ప్రధాన కారణాలు అధిక కొలెస్ట్రాల్, బరువు ఎక్కువగా ఉండటం వల్ల, ధూమపానం, మద్యపానం అంటే సిగరెట్ల స్మోకింగ్ కానీ అలాగే డ్రింకింగ్ కానీ ఉన్నా కానీ ఇలాంటి ప్రాబ్లం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాయామం లేని జీవనశైలి. ఈ ఈరోజు ఉదయం లేచిన దగ్గర నుంచి హరీబరీయే కదండి, వ్యాయామం చేసే అంత తీరిక ఎవరికి ఉంటుంది? దానివల్ల కూడా హార్ట్ బ్లాకేజెస్ అనేది రావటం జరుగుతుంది. అలాగే మధుమేహం ఉన్నా సరే, అంటే షుగర్ ప్రాబ్లం ఉన్నా సరే ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది, హార్ట్ బ్లాకేజెస్ అనేది. అలాగే ఒత్తిడి, ఇందాక మాట్లాడుకున్నాం కదా, స్ట్రెస్ ఉన్నా ఈ ప్రాబ్లం వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. మరి హార్ట్ బ్లాకేజెస్కి లక్షణాలు ఎలా ఉంటాయి ఒకసారి చూద్దామండి. ఒక్కసారిగా ఛాతిలో నొప్పి అనిపించడం, సడన్గా హార్ట్ పెయిన్ రావడం అనేది జరుగుతుంది. అలాగే ఎడమ చేయి అంతా కూడా నొప్పి రావటం, లాగటం అనేది జరుగుతుంది. అలాగే గుబులుగా ఉండటం, అంటే గాబరాగా ఉండటం అలా ఉంటుందన్నమాట. అలాగే విరామం లేకుండా పెయిన్ అనేది రావటం జరుగుతుంది. ఇంకా శ్వాస తీసుకోవటం చాలా ఇబ్బంది అవుతుంది.
అలాగే అలసట, ఎక్కువగా స్ట్రెస్ అయిపోతూ ఉండటం జరుగుతూ ఉంటుంది. స్వెట్టింగ్ ఎక్కువగా రావటం జరుగుతుంది, అంటే చెమటలు ఎక్కువగా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకా కాన్స్టిపేషన్ అనేది కూడా ఉంటుంది. అలాంటి సమస్యలు ఉన్నప్పుడు హార్ట్ బ్లాకేజెస్ లక్షణాలు అనేవి ఉన్నాయేమో అని మనం ఒక్కసారి ఆలోచించి టెస్టులు చేయించుకోవటం చాలా అవసరం అన్నమాట. ఈ లక్షణాలు ఉన్నప్పుడు కంపల్సరీ మనం టెస్టులు అనేది చేయించుకోవాలి. ఇంకా వచ్చేసి ఈ ప్రాబ్లం ఉన్నప్పుడు మనం వెస్టేజ్లో వాడుకోవాల్సిన వెస్టేజ్ సప్లిమెంట్స్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా క్రిల్ ఆయిల్. ఇది ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అనేవి రిచ్గా ఉంటుంది దీనిలో. ఈ క్రిల్ ఆయిల్లో కొలెస్ట్రాల్ని తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుంది. అలాగే హార్ట్ ఫంక్షన్ మెరుగుపరచడంలో చాలా బాగా ఉపయోగపడుతుంది. రక్తం మరియు గడ్డలు ఏర్పడకుండా నివారిస్తుంది అనమాట. బాడీలో ఎక్కడైనా సరే రక్తం గడ్డలు అనేది ఏర్పడకుండా చూస్తుంది, రక్తాన్ని గడ్డగట్టనివ్వకుండా చూస్తుంది అనమాట. ఈ క్రిల్ ఆయిల్ అనేది వండర్ఫుల్ ప్రోడక్ట్ అండి. చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనిలో. మన బ్లడ్ని బ్లడ్ క్లాట్స్ని కరిగించడమే కాదు, మన బ్రెయిన్కి హార్ట్కి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి దీన్ని రెండు పూట్ల యూజ్ చేసుకోవాలండి భోజనంతో పాటు. అలాగే ప్రోకార్డ్, నెక్స్ట్ వన్ వచ్చేసి ప్రోకార్డ్. గుండెను శక్తివంతంగా ఉంచడానికి బాగా ఉపయోగపడే హెర్బల్ ఫార్ములా ఇది. మనకు ఆయుర్వేదం నుంచి తయారు చేస్తారు ఈ ప్రోకార్డ్ అనేది. ఇది బ్లడ్ ప్రెషర్ అండ్ హార్ట్ బీట్ని నార్మల్గా ఉంచడంలో హెల్ప్ చేస్తుంది. అలాగే హార్ట్ కండిషన్స్ను ప్రివెంట్ చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. గుండె నరాలన్నీ యాక్టివ్ చేయడంలో చాలా చాలా బాగా హెల్ప్ చేస్తుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ప్రోకార్డ్. ఈ ప్రోకార్డ్ వచ్చేసి టూ టైమ్స్ యూజ్ చేసుకోవాలండి, తిన్న తర్వాత ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి. అలాగే ఫ్లాక్స్ సీడ్ ఆయిల్, మరి ఇవి ఇది ఏం చేస్తుందంటే ఇది ప్లాంట్ బేస్డ్ ఒమేగా త్రీ మరియు ఒమేగా సిక్స్తో ఉండే ఒక సప్లిమెంట్ అనమాట. హార్ట్ హెల్త్కి, చర్మానికి, మెదడుకి మంచి బాగా ఉపయోగపడే ఒక వండర్ఫుల్ ప్రోడక్ట్. ఇన్ఫ్లమేషన్ని తగ్గించడంలో కూడా చాలా హెల్ప్ చేస్తుంది. మన బాడీలో ఉన్న రక్తనాళాల్లో తయారయ్యే కొవ్వుని ఏ పూట కాపూట కరిగించే ఒక అద్భుతం ఫ్లాక్స్ ఆయిల్. నిజంగా గ్రేట్ ప్రోడక్ట్. ఇది రోజుకి రెండు నుంచి మూడు క్యాప్సూల్స్ తీసుకోవచ్చండి, తిన్న వెంటనే వేసుకోవాలి. అలాగే అసలు ఇక్కడ మనం ఫస్ట్ ఉపయోగించుకోవాల్సింది ఆయిల్. మనం బయట ఆయిల్ ఎంత కల్తీ అవుతుందో ఎప్పుడూ చెప్పుకుంటూనే ఉన్నాం కదా. మరి మన వెస్టేజ్లో రైస్ బ్రాన్ ఆయిల్ సాధారణ వంట నూనెతో వాడే ఆయిల్స్ కన్నా మంచి ఎంపికైనది మన వెస్టేజ్ రైస్ బ్రాన్ ఆయిల్.
దీనిలో ఒరిజినల్ అనే పదార్థం ఉంటుంది. ఇది కొలెస్ట్రాల్ను తగ్గించడంలో చాలా హెల్ప్ చేస్తుంది. హార్ట్ని ప్రొటెక్ట్ చేయటంలో ఈ కుకింగ్ ఆయిల్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని కరిగిస్తుంది, గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుంది. బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా దీనిలో ఉంటాయి. అలాగే ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఇంకా డైజెషన్ కూడా చాలా బాగా చూసుకుంటుంది. కొలెస్ట్రాల్ పట్టకుండా చూసుకుంటుంది టోటల్ బాడీకి. మరి ఇవండి మన గుండెని జాగ్రత్తగా చూసుకోవాలన్నా, హార్ట్ బ్లాకేజెస్ రాకుండా ఉండాలి అన్నా వాడుకోవాల్సిన సప్లిమెంట్స్. ఇవి వాడుకుని మంచి రిజల్ట్స్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. అలాగే మీ ఆరోగ్యం మీ చేతుల్లో ఉంటుంది. మంచి ఆహారం, మంచి వ్యాయామం, సరైన సప్లిమెంట్స్ వాడటం వల్ల మీరు హార్ట్ బ్లాకేజెస్ వంటి సీరియస్ సమస్యలకు దూరంగా ఉండవచ్చు. మరి ఈ ముందస్తు జాగ్రత్తగా వాడుకునే సప్లిమెంట్స్ అండి మన దగ్గర ఉన్నాయి. ప్రాబ్లం వచ్చిన తర్వాతే కాదు, అసలు ప్రాబ్లం మన శరీరంలోకి రాకుండా ఉండాలి అన్న సప్లిమెంట్స్ చాలా హెల్ప్ చేస్తాయి. ఏదైనా సరే పోషకాహార లోపం వల్లే మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చేది కదండి. మరి మన పోషకాలు మన దగ్గర మన దగ్గర ఉన్న పోషకాలని ముందస్తు జాగ్రత్తగా మనం వాడుకోవటం వల్ల పెద్ద పెద్ద సమస్యలకి ఫుల్ స్టాప్ పెట్టొచ్చండి. ప్రాబ్లం వచ్చిన తర్వాతే కాదు, రాకముందు కూడా మనం ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కమెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. మరి మీరు కూడా సప్లిమెంట్స్ వాడుకుంటున్నారా? అయితే మీకు వచ్చిన రిజల్ట్ని ఖచ్చితంగా షేర్ చేయండి. మన ఛానల్లో చాలామందికి ఉపయోగపడుతుంది. నేను వాడుకుంటున్నాను, దానివల్ల వచ్చిన బెనిఫిట్స్ని నేను షేర్ చేస్తున్నాను. అలాగే మీరు కూడా షేర్ చేసి ఎంతోమందికి హెల్ప్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ టెస్టిమోనీయే చాలామంది లైఫ్ని కాపాడే ఒక అద్భుతమైన వరం. నిజంగా మీరు ఏదైతే వాడుకుని లాభం పడ్డారో, అంటే ఆరోగ్యాన్ని పొందారో, ఆ ఆరోగ్యాన్ని మనమందరం కూడా ఎదుటి వాళ్ళకు పంచుతాం. Thank you friends, చాలా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పటి వరకు వీడియో చూస్తున్న ఫ్రెండ్స్, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన వీడియోస్ అన్నీ కూడా వెంటనే మీకు అందుతాయి. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకెంతో సపోర్ట్ చేస్తున్న మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. మీ సపోర్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. చాలా చక్కగా నాకు సపోర్ట్ చేస్తున్నారు, ఎంకరేజ్ చేస్తున్నందుకు మళ్ళీ ఒక్కసారి మీ అందరికి కూడా ధన్యవాదాలండి. చక్కగా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, చాలామందికి అర్థమవుతుంది మీరు ఏం వాడుకున్నారు, మీకు వచ్చిన బెనిఫిట్స్ ఏంటి, మీరు చెప్తేనే కదా తెలుస్తుంది, చాలామందికి ఉపయోగపడుతుంది. ఖచ్చితంగా కమెంట్ చేయటం మర్చిపోకండి. అలాగే మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.